రాయపోల్ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం, ఒక్క అవకాశం ఇవ్వండి, ఎల్లప్పుడూ అండగా ఉండి సేవ చేస్తానన్న సర్పంచ్ అభ్యర్థి పుట్టారాజు.
సిద్దిపేట జిల్లా రాయపోల్ మండల కేంద్రం రాయపోల్ గ్రామ సర్పంచ్గా ఆదరించి గెలిపిస్తే రాయపోల్ గ్రామానికి ఎల్లప్పుడూ అండగా ఉండి సేవ చేస్తానని రాయపోల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి పుట్టారాజు పేర్కొన్నారు. తాను పేదరికంలో పుట్టి పెరిగానని, ప్రజల జీవన స్థితిగతులపై అవగాహన ఉందని, ఒక్క అవకాశం ఇస్తే రాయపోల్ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని రాయపోల్ సర్పంచ్ అభ్యర్థి పుట్టారాజు తెలిపారు. రాయపోల్ మండల కేంద్రంలోని గ్రామంలో ఇంటింటా ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పాల్గొన్నాను. కేసులకు భయపడకుండా తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమంలో భాగస్వామ్యమైన విషయాన్ని గుర్తు చేశారు. అలాగే రాయపోల్ కొత్త మండల ఏర్పాటు కోసం గ్రామ పెద్దలు, గ్రామస్తుల సహకారంతో తాను కూడా మండల ఏర్పాటు కోసం కృషి చేశానని పేర్కొన్నారు. అటు ఉద్యమం, ఇటు కొత్త మండలం కోసం ఎంతో శ్రమించానని, రాయపోల్ మండల కేంద్రానికి సర్పంచ్ ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో తాను పోటీలో ఉన్నానని, గ్రామ ప్రజలు, పెద్దలు పెద్ద మనసుతో ఆలోచించి ఓటు వేసి గెలిపిస్తే ఇరవై నాలుగు గంటలు గ్రామస్తులకు సేవ చేస్తానని హామీ ఇచ్చారు. గత పది సంవత్సరాల నుండి జర్నలిస్టుగా పనిచేస్తూ ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తూ గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయని వాటిని దశల వారీగా పూర్తి చేసి మండల కేంద్రాన్ని జిల్లాలోని ఆదర్శవంతంగా అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకున్నట్లు తెలిపారు. రాజకీయ పార్టీలకు అతీతంగా తాను పనిచేస్తానని పేర్కొన్నారు. ప్రజలు ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే సమస్యలను సత్వరమే పరిష్కరించే దిశగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
పుట్టరాజు జర్నలిస్ట్ను బరిలో ఉంటున్నాను. గత పది సంవత్సరాలుగా నేను జర్నలిస్టుగా పనిచేస్తున్నాను. గ్రామంలో ఉండే ప్రతి ఒక్క సమస్య సమస్యల పట్ల, ప్రజల అవసరాల పట్ల పూర్తి అవగాహన ఉంది కాబట్టి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి అన్ని రకాలుగా నేను అర్హుడని భావించి ఈ సర్పంచ్ బరిలో నిలుస్తున్నాను. గ్రామ ప్రజలందరూ కూడా నన్ను ఫుట్బాల్ గుర్తుతో ఓటేసి గెలిపిస్తే గ్రామంలోని ఆదర్శంగా తీర్చిదిద్దడానికి నా సాయశక్తులా కృషి చేస్తాను. ఎందుకంటే అధికారులతోటి, రాజకీయ నాయకులతోటి, ప్రజాప్రతినిధులతోటి అందరితోటి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి సమస్యలు, అభివృద్ధి, సంక్షేమం అన్నిటిపైన అవగాహన ఉంది కాబట్టి ఈ గ్రామానికి అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం నుంచి వచ్చే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే ప్రతి ఒక్క సంక్షేమం, అభివృద్ధి పథకాలను ప్రజలకు నేరుగా చేరువేయడానికి నాకు అవగాహన ఉంది. అలాగే గ్రామంలో జరిగే అభివృద్ధి పనులు కూడా ఎలాంటి పక్కదారి పట్టకుండా, గ్రామ పంచాయతీ బడ్జెట్ నిధులన్నీ కూడా దుర్వినియోగం కాకుండా నిస్వార్థంగా అంకిత భావంతో పనిచేస్తూ గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దడానికి నేను ఖచ్చితంగా పనిచేస్తానని చెప్పి మా రాయపోల్ గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. నా యొక్క ఫుట్బాల్ గుర్తు మీద ఓటు వేసి మీరు భారీ మెజార్టీతో గెలిపిస్తే మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి ప్రజాసేవ చేస్తానని తెలియజేస్తున్నాను.
ప్యానల్ ఎన్నో చెప్పు.
సర్పంచ్కి నాలుగో సీరియల్ నంబర్ నాలుగులో ఫుట్బాల్ గుర్తుపైన ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని వినమ్రంగా రాయపోల్ ప్రజలను తెలియజేసుకుంటున్నాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.